ఒక డాక్టర్ దంపతులు వాళ్ళ బంధువుల పెళ్లికి వేరే ఊరికి వెళ్లారు. తిరిగి వస్తూ ఉండగా దారి మధ్యలో ఒక అడవిలో వాళ్ళ కారు ఆగిపోయింది. చుట్టూ చిమ్మ చీకటి, ఏ పులి వస్తుందో అనే భయంతో బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. ఇంతలో అక్కడకు ఒక బండి మీద ఒక అతను వచ్చాడు. ఇంత చీకట్లో కారు ఆగి ఉండడం చూసి దగ్గరకు వచ్చి ఏమైనా సహాయం కావాలా అని అడిగాడు. మా కారు ఆగిపోయింది, ఏం చేసినా కదలడం లేదు అని చెప్పారు వాళ్ళు. అవునా, నేను కారు మెకానిక్ ని అని తన బండిలో ఉన్న టూల్స్ తీసి కారు రిపేర్ చేశాడు. గంట తర్వాత కారు రిపేర్ అయింది. సంతోషించిన డాక్టర్ దంపతులు, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాము అన్నారు. అయ్యో వద్దండి, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవద్దు అని మా గురువు గారు చెప్పారు. నన్ను ఇక్కడికి ఆ భగవంతుడే పంపించాడేమో, మీరు డాక్టర్లు కదా, మీ ద్వారా ఎంతో మంది ప్రాణాలు నిలబడాలని రాసిపెట్టి ఉంటాడు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఆ మెకానిక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత ఈ మెకానిక్ కి ఒక పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. వాళ్ళ ఊర్లో ఉన్న చిన్న హాస్పిటల్ కి తీసుకువెళ్తే వెంటనే సిటీలో పెద్ద హాస్పిటల్ కి తీసుకువెళ్ళమని చెప్తారు. వెంటనే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కి ఈ మెకానిక్ ని తీసుకుని వెళతారు అతని స్నేహితులు. అక్కడ ఉన్న ఆ డాక్టర్ దంపతులు ఇతన్ని గుర్తుపట్టి ఆరు గంటలు కష్టపడి ఎన్నో సర్జరీలు చేసి ప్రాణాలు కాపాడుతారు. కొన్ని రోజులకి కళ్ళు తెరిచిన మెకానిక్, నాకు ఒక చిన్న ఇల్లు ఉంది, ఆ ఇల్లు అమ్మేసి మీ బిల్లు కట్టేస్తాను అని చెబుతాడు. మమ్మల్ని గుర్తుపట్టలేదా? ఆ రోజు నువ్వు మమ్మల్ని అడవిలో కాపాడకపోతే మేము ఈ రోజు ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ఇంతమంది ప్రాణాలను కాపాడే వాళ్ళమే కాదు, ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడాలి గాని వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఆశించకూడదు అని నువ్వే చెప్పావుగా, అది మేము ఎప్పటికీ మర్చిపోము అని ఆ డాక్టర్ దంపతులు ఆ మెకానిక్ కి చెప్పారు. నువ్వు ఒకరికి మేలు చేస్తే నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఆ దేవుడు నీకు ఏదో విధంగా సహాయం చేయడానికి ఒక మనిషిని తప్పకుండా పంపిస్తాడు.